నమస్తే, T9 news కి స్వాగతం.
ఒకవైపు వేసవి తాపం, మరోవైపు సెలవులు కావడం, ఆమదాలవలసలో క్రికెట్ తొందరగా మొదలవుతుంది.
శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలిలో కవిత ఫ్యామిలీ ధాబా పసందైన రుచులతో ప్రజలను ఆకట్టుకుంటున్న కవిత ఫ్యామిలీ రెస్టారెంట్ ధాబా.
T20 MLA T20 అని చెప్పి ఒక 1 మంత్ మొత్తం క్రికెట్ పైన ఇక్కడ క్రీడా పోటీలు మొదలు పెడుతున్నారు.
ఎటువంటి చైనా స్టాల్ ఆహారపు రంగులు, ప్రజలకు హాని చేసే ఎటువంటి పదార్థాలు కలపకుండా నేచురల్ ఫుడ్ అందిస్తున్న ధాబా.
ప్రతి సంవత్సరం కూడా క్రీడా పోటీలు అంటే అందరూ గుర్తించే వ్యక్తి ఆమదాలవలసలో తంబి గారు అని చెప్పి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థి. మరి సార్తో ఇప్పుడు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దామండి. సార్ నమస్తే సార్.
అందరికీ నమస్కారం. ప్రధానంగా క్రీడాకారులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేయాలి. ఎందుకంటే సంక్రాంతికి, అలాగే ఉగాదికి, అలాగే జనవరి 1కి శుభాకాంక్షలు తెలియచేస్తారు. వేసవి తాపం ఆల్రెడీ తాకింది అనేసరికి విద్యార్థులకు పరీక్షలు అన్నటువంటిది అయిపోతాయి. చాలా ఫ్రీగా ఉంటారు. ఫ్రీగా ఉండేటప్పుడు విద్యార్థులకు ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము జిల్లా స్థాయిలో అనమాట ఈ క్రికెట్ టోర్నమెంట్స్ అన్నటువంటిది T20 tournaments పెట్టడం జరిగింది. అయితే 1994లో ఎస్పి సింగ్ గారు, కలెక్టర్ గారు ఈ సిఎంసిసి అంటే చిరంజీవి మెమోరియల్ క్రికెట్ క్లబ్ అని ఆ రోజు స్థాపించడం జరిగింది, ఎస్పి సింగ్ గారు కలెక్టర్గా ఉండేటప్పుడు. అప్పటి నుంచి కూడా ఎవ్రీ ఇయర్ కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్స్ అన్నటువంటిది పెట్టడం జరుగుతుంది. అయితే మేము పెట్టేది ఎప్పుడు కూడా జ్యూస్ బాల్ టోర్నమెంట్ అంటే peace ball tournament. Peace ball tournament అన్నటువంటిది గడిచినటువంటి 7-8 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా కూడా పీస్ బాల్ టోర్నమెంట్ అన్నటువంటిది లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ దీని కాస్ట్ ఆఫ్ లివింగ్ మెయిన్ ప్రధానంగా పెరిగిపోయింది. ఒక బాల్ చూస్తే 550 రూపాయలు, ఒక బ్యాట్ చూస్తే దగ్గర 20,000 రూపాయలు, మరి ఇవాళ ఒక మ్యాట్ చూస్తే 70-80 వేల రూపాయలు. మరి భోజనం సదుపాయం కల్పించాలంటే లక్షలతో ప్రమేయం అయ్యి జిల్లా మొత్తం మీద ఎవరూ కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్స్ అన్నటువంటిది ఎవరూ రావడం లేదు. ఏసీఏ తరపు నుంచి అంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి వచ్చి వాళ్ళేదో క్రీడాకారులు తయారు చేసి వాళ్ళు పోటీలు చేయాలి తప్ప ప్రైవేట్గా ఎక్కడా కూడా లేదు. అయినా సరే మేము ఆమదాలవలసలో గత 28 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ టోర్నమెంట్స్ అన్నటువంటి జరపడం జరుగుతుంది. మరి ఈ 5-6 సంవత్సరాల నుంచి కొన్ని అనివార్య కారణాల వలన, రాజకీయ ప్రభావంతో కానీ, ఇంకొక రకమైనటువంటి యూత్లో తాలూకా నిశ్శబ్దత వలన కానీ ఈ కార్యక్రమం అన్నటువంటిది పూర్తిగా కూడా అడుగంటిపోయింది. మరి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ సంవత్సరం చెయ్యాలి అని చెప్పేసి మేము దీన్ని కంకణం కట్టుకొని చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే వస్తున్నారో మీరు జిల్లా మొత్తం మీద ఇప్పుడు మా దగ్గర ఆల్రెడీ 16 టీంలు అన్నటువంటిది వచ్చింది. ఈ నెల 24వ తారీఖు నుంచి మే నెల 25వ తారీఖు వరకు కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్స్ అన్నటువంటిది ఈ ఆమదాలవలస ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇది చిరంజీవి మెమోరియల్ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ అన్నటువంటిది నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ క్లబ్ అన్నటువంటిది 158/94 మాది రిజిస్టర్డ్ క్లబ్బు. ఇక్కడ ఏసీఏ తరపు నుంచి కూడా మా క్లబ్ అనమాట రిజిస్టర్డ్ అయ్యి ఉన్నటువంటిది. మరి ఈ క్లబ్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో చేయాలన్నటువంటి కుతూహలంతో వేసవి తాపం చాలా ఎక్కువగా ఉన్నప్పటికి కూడా అన్ని సదుపాయాలతో మంచినీరు సదుపాయాలు కానీ, మరి ఆడేటప్పుడు క్రీడాకారులకి డ్రింక్స్ సదుపాయం కానీ, మరి అలాగే వచ్చినటువంటి ఎంత దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయం కానీ అన్నీ కూడా ఇక్కడ కల్పిస్తూ ఈ టోర్నమెంట్ అన్నటువంటి జరుగుతుంది. అయితే ఈ టోర్నమెంట్లో చాలామంది దూరం నుంచి కూడా ఇచ్చాపురం, సోంపేట, మకరాంపురం అక్కడి నుంచి కూడా చాలా దూరం నుంచి కూడా సీతంపేట నుంచి వస్తున్నారు. ఈ వచ్చినటువంటి వాళ్ళకు కూడా అవసరం అనుకుంటే రాత్రి వసతి సదుపాయం కల్పించి వారికి భోజన సదుపాయం కూడా కల్పించడానికి ఈ సంస్థ ముందుకు వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం. మొదటగా బహుమతి ఎవరైతే విన్నర్స్గా అవుతారో వాళ్ళకి మేము 30,000 రూపాయలు ప్రైజ్ మనీ, అలాగే వ్యక్తిగత బహుమతులు కూడా ఇస్తాం. అలాగే రెండోసారి ఎవరైతే ద్వితీయ బహుమతి పొందుతారో వాళ్ళకి 20,000 రూపాయలు మరియు వ్యక్తిగత బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. వ్యక్తిగత best bowling, best keeping, best batsman, మరి మ్యాన్ ఆఫ్ the series, ఇవన్నీ బెస్ట్ ఫీల్డరు, ఇవన్నీ కూడా ఇవ్వడం అన్నటువంటిది వ్యక్తిగతంగా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి ఎంపైర్స్ అన్నటువంటిది ఎవరైతే ఉన్నారో ఏసీఏ ద్వారా నమోదు చేసి వాళ్ళు సర్టిఫై చేసినటువంటి మనుషుల్ని తీసుకొచ్చి రోజుకి వాళ్ళకి మేము రెమ్యూనరేషన్ ఇచ్చుకొని భోజన సదుపాయాలు కల్పించుకొని వాళ్ళకు కూడా ఈ నిష్ణాతులైనటువంటి ఎంపైర్స్ని తీసుకొచ్చి ఇక్కడ చేయడం జరుగుతుంది. ఏ సంస్థ అయితే ఇప్పుడు ఇది కండక్ట్ చేస్తుందో ఆ సంస్థ అన్నటువంటిది ఈ టోర్నమెంట్లో అన్నటువంటిది మేము పార్టిసిపేట్ చేయడం లేదు. ఎందుకంటే మేమే కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మేము మా తాలూకా కుర్రవాళ్ళు కాకుండా వేరే క్లబ్బుల నుంచి మా కుర్రవాళ్ళు ఆడుతారు కాబట్టి ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మేము ఆడించడం, ఇంకొక ఊర్లో వెళ్ళేటప్పుడు మా క్లబ్ అన్నటువంటి పార్టిసిపేట్ చేస్తుంది. అది పాత్రికేయుల సమక్షంలో డ్రా కూడా 22వ తారీఖు మధ్యాహ్నం 4 గంటలకి ఇదే గ్రౌండ్స్లో పాత్రికేయ తాలూకా సోదరుల సమక్షంలో ఈ డ్రా అన్నటువంటి తీయడం జరుగుతుంది. మరి అలాగే ఎంట్రీ ఫీజు అన్నటువంటిది ప్రతి వాళ్ళకి కూడా 5,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. భోజన సదుపాయం ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతి వాళ్ళు వైట్ డ్రెస్సు, మరి ఎరుపు బాలు ఇక్కడ కంపల్సరీ, మరి జ్యూస్ బాలు దానికి తగ్గట్టుగా కిట్లు తీసుకొచ్చి ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ 22వ తారీఖు మధ్యాహ్నం 4 గంటల లోపు మీరు మాకు తెలియచేయాలి. ఇది నాకౌట్ సిస్టంలో ఈ టోర్నమెంట్ అన్నటువంటిది ఉంటుంది. నాకౌట్ సిస్టంలో ఎవరైనా తెలియచేయాలనుకుంటే 9848033159, 9848033159 అన్నటువంటి నెంబర్కి తెలియచేసి మీ ఎంట్రీని నమోదు చేసుకొని ఇక్కడ అన్ని తాలూకా సదుపాయాలతో జరుగుతుంది. మరి ఈ కప్పుని మేము నామకరణం అనుకున్నటువంటిది ఎమ్మెల్యే కప్పు 2025గా మేము నామకరణం చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే కప్పు 2025 అన్నటువంటిది మరి 24వ తారీఖు గురువారం నాడు తెల్లవారు 9 గంటలకి మరి ప్రభుత్వ పియూసీ చైర్మన్ అయినటువంటి కోన రవికుమార్ గారి ఆధ్వర్యంలో కోన రవికుమార్ గారి ప్రారంభోత్సవం అన్నటువంటి జరుగుతుంది. మరి బహుమతి ప్రదానంకి వచ్చేసరికి మరి సెంట్రల్ మినిస్టర్ గారు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వచ్చి ఈ బహుమతి ప్రదానం కూడా ఆ రోజు చేస్తారు. చాలా భారీ ఎత్తున చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్తో చాలా పక్కాగా మరి గతంలో ఎవరెవరైతే ఇక్కడ పార్టిసిపేట్ చేశారో మరి ఈ గ్రౌండ్లో ఎంత స్ట్రిక్ట్గా జరుగుతాయి అన్నటువంటిది ఆ క్రీడాకారులకు అందరికీ తెలుసు. మరి ఇక్కడ ఆడినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏసీఏలో కోచ్లుగా ఉంటున్నారు, వాళ్ళకి ప్రధానంగా తెలుసు అని చెప్పేసి ఈ క్రికెట్ తాలూకా జ్యూస్ బాల్ టోర్నమెంట్ ప్రతి వాళ్ళు కూడా ఈ టెన్నిస్ బాల్కి అలవాటు పడిపోయారు కాబట్టి ఈ జ్యూస్ బాల్ టోర్నమెంట్ అంటే పీస్ బాల్ టోర్నమెంట్ని బతికించాలి అన్నటువంటి కష్టంతోనే మేము 5-6 లక్షల రూపాయలు అయినప్పటికి కూడా మేము ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి క్రీడాకారులకి అలాగే ఈ విద్యార్థుల తల్లిదండ్రులకి అందరికీ కూడా తెలియచేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఈ టీవీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
క్రీడలకు పుట్టినిల్లు ఆమదాలవలస. మరి ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఎక్కడ పోటీలైనా ఆమదాలవలస నుండి ప్రత్యేకంగా సొంతంగా మీ డబ్బులు ఖర్చు పెట్టుకుని మరి గేమ్స్ తీసుకెళ్తుంటారని నానుడు ఉంది, మొదటి నుండి అందరూ చెప్పుకుంటారు. దానికి గల కారణం ఏంటి? ఈ క్రీడాకారులు ప్రోత్సహించడంలో మీ పాత్ర ఏంటి సార్?
జనరల్గా నేను మొదటి నుంచి ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్న దగ్గర నుంచి కూడా క్రీడల పట్ల ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తిని. మరి నేను తొగరంలో ఉండేటప్పుడు స్పీకర్ గారు మాజీ శాసన సభాపతి గారు ఉన్నటువంటి గ్రామమే మాది కూడా. ఆ గ్రామంలో ఉండేటప్పటి నుంచి కూడా నేను ఈ క్రికెట్పై ఆసక్తి, మరి అలాగే ఫుట్బాల్పై ఆసక్తి, షటిల్పై ఆసక్తి అన్నటువంటిది ఉంది. మరి క్రీడలు అన్నటువంటిది మరి నిత్య జీవితంలో ఒకటై ఉండాలి. మనం ఎంత చదువుకున్నాం అన్నటువంటిదే కాదు, మరి ఆ బాడీ తాలూకా ఎక్సర్సైజ్తో పాటు క్రీడలు అన్నటువంటిది ఉంటేనే ప్రతి వాళ్ళు కూడా సొసైటీలో కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ మరి క్రీడలు కానీ ఉంటేనే సొసైటీలో అన్ని విధాలుగా కూడా మనం నడుపుకొని రాగలము అన్నటువంటి ప్రధానమైనటువంటి నా తాలూకా అర్థం. మరి అదే కాకుండా మరి నేను ఒక ఇవాళ కౌన్సిలర్ నుండి ఒక చైర్మన్గా అయ్యాను అంటే ప్రధానంగా ఈ గ్రౌండే నాకు కారణమైంది. ఈ గ్రౌండ్లో నేను తొగరా నుంచి ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ క్రీడలు మొదలు పెడితే అందరూ కూడా వింతగా చూసేవాళ్ళు. రాను రాను అందరినీ కూడా నా వైపు తీసుకొని క్రీడల పట్ల వాళ్ళకి ఆసక్తి చూపించి రకరకాల పోటీలు పెట్టి ఆ పోటీల్లో అందరికీ కూడా భాగస్వాములై ఈరోజు అయ్యప్ప మాల కానీ మరి మిగతా పోటీలు కానీ వాలీబాల్ కానీ క్రికెట్ కానీ షటిల్ కానీ మరి అన్ని అలాగే క్యారమ్ బోర్డు కానీ అన్నిటిలంటే కూడా ముందుకొచ్చి చేస్తే యూత్ అంతా కూడా ముందుకొచ్చి వాళ్ళకు కూడా ఒక యాక్టివ్నెస్ వస్తుంది. మరి ఇక్కడ ఇంతమంది క్రీడాకారులు ఇప్పుడు మీరే చూస్తున్నారు, సుమారు 400 మంది 500 మంది గ్రౌండ్లో ఉన్నారు. మరి మాకు కూడా ఈ సదుపాయాలు అన్నటువంటిది ఇంకా ప్రభుత్వం కల్పించాలని.